గణేశాయ నమః. శ్రావణ మాసంలో వచ్చే ఒకానొక ముఖ్యమైన తిథి శ్రావణ శుక్ల పంచమి. దానినే నాగ పంచమి లేదా గరుడ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీమహావిష్ణువు వాహనమైన గరుడు సర్పాలకు ప్రధాన శత్రువు. ఆయన కటాక్షం ఉంటే ఎటువంటి సర్పభయము ఉండదు. ఒకానొక సమయంలో గరుడిని తల్లి వినత నాగులమాత కద్రువకు దాస్యం చేయాల్సి వచ్చింది. ఇంద్రుని అధీనంలో ఉన్న అమృతాన్ని తీసుకుని వస్తే తన తల్లికి దాస్య విముక్తి కలిగిస్తానని కద్రువ తెలుపగా గరుడు తక్షణమే స్వర్గానికి వెళ్లి ఏకంగా ఇంద్రుడినే ఓడించి అమృతాన్ని తీసుకుని వచ్చి తన తల్లికి దాస్య విముక్తి కలిగించాడు. తన చేతిలో అమృత కలశం ఉన్నా ఆ కలశంలోని అమృతాన్ని తాకనైనా తాకని తన నిస్వార్థ కర్మకు ప్రతిఫలంగా ఏకంగా శ్రీ మహావిష్ణువుకే వాహనమయ్యాడు. తల్లికి విముక్తైతే కలిగించాడు, కానీ ఇంతకాలం తన తల్లిని బాధపెట్టిన సర్పాలపై విపరీతమైన ద్వేషాన్ని పెంచుకున్న గరుడు విష్ణువు అంగీకారంతో విజృంభించి కనిపించిన సర్పాన్నల్లా తినటం మొదలుపెట్టాడు. ఆదిశేషుడు, వాసుకి మొదలైన దేవతా సర్పాలు అతనిపై ఉన్న గౌరవంతో మౌనంగా ఉన్నాయి. మిగిలిన సర్పాలు మాత్రం ప్రాణభయంతో వాసుకి దగ్గర మొరపెట్టుకున్నాయి. అప్పుడు వాసుకి గరుత్మంతునితో, గరుడ, ఈ విధంగా కనిపించిన సర్పాన్నల్లా తినేస్తూ ఉంటే సర్పజాతి అంతరించిపోతుంది. మనలోని పగ ఏకంగా ఒక జాతి వినాశనానికి కారణమవ్వటం ధర్మం కాదు కదా. శ్రీమహావిష్ణువు నీకిచ్చిన వరము సద్వినియోగమయ్యేలా, మా సర్పజాతి కూడా రక్షించబడేలా ప్రతి నెల అమావాస్యకి ఒక సర్పాన్ని, దానితో పాటు ఆహారాన్ని నీకు సమర్పిస్తాము. దానిని స్వీకరించి ఈ సర్పజాతి వినాశనానికి స్వస్తి చెప్పి శాంతించు అని వేడుకున్నాడు. శివాభరణమైన వాసుకి పైన ఉన్న గౌరవంతో గరుడు సరే అని అంగీకరించాడు. నాగులకి గరుడినికి మధ్య ఒప్పందం జరిగిన తిదే ఈ శ్రావణ శుక్ల పంచమి. గరుడు నాగులకు అభయమిచ్చిన ఈ రోజున నాగపంచమిగా జరుపుకుంటాము. ఈ రోజు చేసే నాగపూజ విశేషమైన ఫలితాన్నిస్తుంది. అంతేకాదు, గరుడునికి ఒక సర్పాన్ని ఆహారంగా సమర్పించటం అనే ఒక ఒడంబిక వల్ల విషసర్పాల నుండి మన అందరి రక్షణ కవచంగా నిలిచిన గరుడను స్మరిస్తూ గరుడ పంచమి కూడా జరుపుకుంటాము. వైనతేయస్య పక్షిణాం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తెలిపినట్టు ఈ రోజు గరుత్మంతుణ్ణి స్వయంగా శ్రీమహావిష్ణు స్వరూపంగా భావిస్తూ గరుడ వాహనంపై ఉన్న లక్ష్మీనారాయణులను విష్ణు అష్టోత్తరాలతో పూజించి హరిద్రాన్నాన్ని నివేదన చేసి గరుత్మంతుని వృత్తాంతాన్ని, తన తల్లి దాస్య విముక్తి గాథను శ్రవణం చేసి స్వామికి సమర్పించిన అక్షతలను శిరస్సుపై జల్లుకుంటే భయంకర నాగదోషాలు తొలగి గరుడిని కటాక్షం లభిస్తుంది. సర్వం శ్రీనివాసార్పితమస్తు. స్వస్తి. To like, share and subscribe. Krishna Sakhi.